కొమరోలు మండలంలో తుఫాన్ దృష్టిలో ఉంచుకుని తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు కూడా ఇరవై నాలుగు గంటలు జూనియర్ అసిస్టెంట్లు అందుబాటులో ఉంటారని తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో మొంథా తుఫాన్ దృష్టిలో ఉంచుకుని కలెక్టర్ ఆదేశాల మేరకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ఇక ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు కంట్రోల్ రూమ్ లో ఇరవై నాలుగు గంటల తహసీల్దార్ కార్యాలయ జూనియర్ అసిస్టెంట్లు అందుబాటులో ఉంటారని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు జూనియర్ అసిస్టెంట్లు పెద్ద దేవనాయక్ విధులలో ఉంటారని, మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మరో జూనియర్ అసిస్టెంట్ శ్రీవిద్య నిధులు నిర్వహిస్తారని, రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మరో జూనియర్ అసిస్టెంట్ రంగనాయకులు నిధులలో ఉంటారని, తుఫాను వలన ప్రజలను ఎటువంటి ఇబ్బందులు కలిగినా వెంటనే వీరిని సంప్రదించాలన్నారు. అలాగే మండల special officer Anjaneyulu, sub inspector Nagaraju, మండల అభివృద్ధి అధికారి సత్యాలతో చర్చించి సురవారిపల్లె, బాదినేనిపల్లె, ద్వారకా చర్ల వాగుల వద్ద వీఆర్ఓలను, వీఆర్ఏలను, పోలీస్ సిబ్బందిని, సచివాలయ సిబ్బందిని ఇరవై నాలుగు గంటల్లో విధులలో నియమించినట్లు ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు.